ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా 547వ నామం. బంధురాలక, అందమైన కురులు కలిగినది. ముంగురులు ముఖంపై అలా ఉండటము ముఖానికి ఏ విధమైన ఆకర్షణ కలిగిస్తుంది? అవి కదులుతున్నప్పుడు ఒక విధమైన సోయగాన్ని, చైతన్యాన్ని కలుగజేస్తుంది. విమర్శరూపిణి, విశ్లేషములనే రూపము కలది. విమర్శ అంటే విస్తరించుట అని కూడా చెప్పుకోవచ్చు. మనం తెలుసుకున్న షట్చక్రాలతో పంచభూతములు, పంచకోశములన్నింటిలో ఆ తల్లి విమర్శ రూపిణిగా ఉంటుంది. విద్య, జ్ఞాన, జ్ఞేయ, జ్ఞాతృస్వరూపిణి అయిన అమ్మవారే విద్యాలౌకిక అవసరమైన విద్య మొదలు జ్ఞాన సంబంధమైన ఈ విద్య వరకు ప్రసాదించగల విద్యా జ్ఞానస్వరూపిణి శ్రీమాతను తెలుసుకోవటానికి నేర్చుకునే విద్యను పరవిద్య అంటారు. వియదాది జగత్ప్రసుహు, పంచభూతములతో కూడిన జగత్తును సృజించునది. మన చుట్టూ ఉన్న ప్రపంచములో పంచకోశాలు, పంచతన్మాత్రలు, పంచభూతాలు అన్నిటితో కప్పబడి ఉన్న జీవుడైన భక్తుడికి ఒక్కొక్క పొరను సాధన ద్వారా తొలగించి ఆమె లలితా పరమేశ్వరిని చూసేటట్లు చేస్తుంది. పృథ్వీతత్వము నుంచి సూక్ష్మతత్వాలను అవగాహన పరుస్తూ చివరకు జగత్తు కారణమైన అత్యంత సూక్ష్మతత్వాన్ని కూడా తెలుసుకునేటట్లు చేస్తుంది అమ్మవారు. సర్వవ్యాధి ప్రశమని, సకల వ్యాధులను ఉపశమనము చేయునది. వ్యాధులు దేహానికి, వాక్కుకు, మనస్సుకు సంబంధించినవి. వీటిని స్థూల సూక్ష్మ శరీరాలంటారు. స్థూల శరీర భాగానికి వచ్చే వ్యాధులన్నీ, మనస్సుకు సంబంధించిన వాటిని భవరోగాలు అంటారు. ఈ రెండు రకాల వ్యాధులను అమ్మవారు ఉపశమనము చేయగలదు. శుద్ధమైన ఆత్మ లక్షణాలకు వ్యతిరేకమైన రాగ, అసూయ, ద్వేష అనుమానాదుల వలన భవరోగాలు వస్తాయి. అమ్మవారు జ్ఞానస్వరూపిణి కాబట్టి ఆ జ్ఞానాన్ని అవివేకాన్ని పోగొట్టి అది వ్యాధులకు ఉపశమనాన్ని కలుగజేసే శుద్ధాంతరంగులుగా భక్తులను తీర్చిదిద్దుతుంది. అజ్ఞానమనే రోగాన్ని నివారించుకోగల వ్యక్తి మృత్యుంజయుడవుతాడు. ఇవన్నీ పోగొట్టుకొనుటకు అమ్మవారి సాధన అవసరం. సర్వమృత్యు నివారిణి, సకల మృత్యు బాధలను పోగొట్టుకున్నది. మృత్యువు అనే పిరికితనాన్ని, మృత్యు భీతిని అమ్మవారు నివారిస్తుంది. మృత్యువు వచ్చేది పరమార్థమైన దేహానికే కాని పరమాత్మ అంశమైన ఆత్మకు కాదు అనే జ్ఞానోదయము కలుగజేసి మృత్యు భీతి నుండి నివారిస్తుంది. మృత్యువు రెండు రకాలు: అకాల మృత్యువు, సకాల మృత్యువు. సకాలమనగా పండు ముసలివాడు, జీవితమంతా అయిపోయి చనిపోయేవారు. అకాల మృత్యువనగా కారణము లేకుండా చిన్నతనములో చనిపోవటం. అలాంటి అకాల మృత్యువు లేకుండా చేస్తుంది. సకాల మృత్యువు ఆసన్నమైనప్పుడు దేహత్యాగం చేయగలిగే నిస్సంగ స్థితిని కూడా ఇస్తుంది. అగ్రగణ్య, సర్వ సృష్టికి మూలమైనది, ప్రథమంగా ఉండేది. సర్వ సృష్టికి మూలం అమ్మవారు కాబట్టి జగజ్జనని అయిన అమ్మవారే దేవతలందరినీ లెక్కపెట్టేటప్పుడు ప్రప్రథమ స్థానము ఆమెది. సుషుమ్నా నాడి మార్గము వెంబడి ఉన్న షట్చక్రాలకు పైన సహస్రారములో సదాశివునితో కలిసి ఉంటుంది కాబట్టి అగ్రభాగములో సహస్రారములో బిందు రూపములో ఉంటుంది. జీవనానికి నాంది అయిన శ్వాస రూపంలో ఉండునది. సూక్ష్మాతి సూక్ష్మ లోకాలపైన ఉండే లోకాన్ని కారణలోకము అంటారు. అచింత్య రూప, చింతించుటకు వీలులేని రూపము కలది ఆ తల్లి రూపము. చింతన ద్వారా కూడా తెలుసుకొనుటకు వీలు కానిది. చింతన ద్వారా కూడా స్వంత చేసుకుంటామనే మనస్తత్వముతో ప్రయత్నము చేస్తే అమ్మవారు దక్కేది కాదు. అందుచేతనే అంతర్ముఖంగా ఆరాధించబడుతుంది. భవర్ముఖముగా వీలుపడదు, దుర్లభము. కలికల్మషనాశిని, కలియుగమందలి మలినములను పోగొట్టునది, మాయను తొలగించు జ్ఞానస్వరూపిణి. ఒకరు కాక ఇద్దరు ఉంటే ఆ ఇద్దరి మధ్య ఉండే తేడాను తెలుసుకోవటమే కలియుగ లక్షణం. అమ్మవారు ఇటువంటి కలికల్మషములను నాశనము చేస్తుంది. శ్రీమాత్రే నమః.